అవును ఏమా? అరే తమ్ముడు ఇటు దారా. తమ్ముడు నువ్వు వాటర్ తెపోరా.
అది ఎప్పటికి నాకే చెప్తాను, నువ్వు వెళ్ళి తెచ్చుకోపో.
చూడమ్మా, తమ్ముడు నేను చెప్పే పని చేయట్లేదు.
తేపో నానా.
అమ్మమ్మ ఎప్పుడు అమ్మమ్మ ఎప్పుడు చిన్నోళ్ళు చేయాలా, పెద్దోళ్ళు చేయకూడదా?
చేయొచ్చు నాన్న, పెద్దోళ్ళు చేయొచ్చు, చిన్నోళ్ళు చేయొచ్చు. పెద్ద చిన్న అని ఏం లేదు పనికాడ, ఎవరైనా పని చేయొచ్చు. కానీ ఒకరు పని చెప్పినప్పుడు ఒకరు చేయాలి. తమ్ముడు ఏదైనా చెప్తే అన్న తేవాలి, అన్న ఏదైనా చెప్పినప్పుడు తమ్ముడు తేవాలి. ఓకేనా? చిన్నోళ్ళే పని చేయాలి, పెద్దోళ్ళు పని చేయొద్దు అనేది ఏం లేదు.
ఓకే అమ్మ,
ఓకేనా?
ఓకే అమ్మమ్మ, ఓకే అమ్మమ్మ.
తెస్తావా వాటరు? ఓకే, అన్నయ్యకి ఇచ్చే, ఇంకా చాలు ఇచ్చే.
ఎన్నికల తాగుతారా తమ్ముడు?
Very good. ఇట్లా ఒకరికొకరు అన్న తమ్ముడు ఎప్పుడైనా చెప్తే నువ్వు కూడా పని చేయాలి. ఓకేనా శ్రేయాన్?
ఓకే అమ్మమ్మ.
ఓకేనా రియాన్?
ఓకే అమ్మమ్మ.
ఓకేనా?
ఓకే.
ఓకేనా?
ఓకే అమ్మమ్మ.
ముగ్గురు ఎవరు పని చెప్పినా కానీ పని చేయాలి. ఓకేనా?
ఓకే అమ్మమ్మ.
ఓకే అమ్మమ్మ. ఓకే అమ్మమ్మ.
Very good.